11 నెలల తర్వాత ఎట్టకేలకు డిఎస్సి నోటిఫికేషన్ 16,347 పోస్టులతో విడుదల చేశారు. కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పరీక్ష రాస్తున్న 4 లక్షల మంది టెట్ క్వాలిఫైడ్ అభ్యర్థులు ఎవరూ కూడా సంతృప్తికరంగా లేరు. మానసికంగా చాలా ఆందోళన ఎదుర్కొంటున్నారు, మానసిక అశాంతిని ఎదుర్కొంటున్నారు. దానికి 3-4 ప్రధానమైన అంశాలు ఉన్నాయి. మొదటిది, ఈ సమయం 45 రోజులు మాత్రమే ఇచ్చారు. దానికి ఉన్న డిఎస్సికి ఉన్నటువంటి సిలబస్కి ఈ సమయంలో పుస్తకాలు అటు నుంచి ఇటు తిరిగేయటానికి కూడా సమయం సరిపోదు. దీన్ని 90 రోజులకు పెంచాలని అభ్యర్థులందరూ ఏకగ్రీవంగా కోరుతున్నారు. ఎందువల్ల అంటే గతంలో ఎస్సీ వర్గీకరణ కోసం దీని 5-6 నెలలు నోటిఫికేషన్ ఇవ్వలేదు. ఇప్పుడు ఇంకో 45 రోజులు అదనంగా ఇచ్చిన వల్ల పోయేదేమి కూడా లేదు. అందువల్ల సమయం 90 రోజులు అంటే ఇంకో 45 రోజులు కూడా ఇవ్వాలని అభ్యర్థులు డిమాండ్ చేస్తున్నారు. రెండోది వయో పరిమితి. డిఎస్సికి 2018 44 ఏళ్ళు, ఇప్పుడు కూడా 44 ఏళ్లే ఇచ్చారు. 2018 నుంచి డిఎస్సి ఒకటి కూడా రాలేదు, 7 ఏళ్ళు గడిచిపోయింది. అనేక మంది అభ్యర్థులకి వయో పరిమితి మించిపోయింది, వాళ్ళకి ఏజ్ బార్ అయిపోయింది. అందువల్ల వయో పరిమితిని 47 ఏళ్లకు పెంచాలని మేము కోరుతా ఉన్నాం. 47 ఏళ్ళకి కనుక పెంచితే ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకి మరో 5 ఏళ్ళు, బీసీ అభ్యర్థులకి 5 ఏళ్ళు రావడానికి అవకాశం ఉంది. చాలామంది అభ్యర్థులు ఆ వయో పరిమితి దాటిపోయి టెట్ క్వాలిఫై అయినప్పటికీ ఈ పరీక్ష రాయలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. మూడోది, ఈ పరీక్ష ఆన్లైన్లో జరుగుతుంది, దాదాపు నెల రోజులు జరుగుతుంది, అంటే 30-40 సెషన్స్లో జరుగుతుంది. ఒక రోజు వచ్చిన క్వశ్చన్ పేపర్ ఇంకో రోజు రాదు. ఒక రోజు కష్టంగా ఉంటుంది, ఒక రోజు తేలిగ్గా ఉంటుంది. నార్మలైజేషన్ చేస్తామని చెప్పారు, కానీ అది కూడా సంతృప్తికరంగా ఉండదు. అందువల్ల జిల్లాకో ప్రశ్నాపత్రం, తెలంగాణలో రేవంత్ రెడ్డి గవర్నమెంట్ జిల్లాకో ప్రశ్నాపత్రం ఇచ్చింది. అదేవిధంగా ఇక్కడ కూడా 13 జిల్లాలు, ఉమ్మడి జిల్లాలు ఇస్తే సరిపోద్ది, 13 జిల్లాలకు 13 ప్రశ్నాపత్రాలు ఇవ్వాలని మేము కోరుతా ఉన్నాం. ఇవి కాకుండా అనేక మంది అభ్యర్థులు టెట్ క్వాలిఫై బీఈడీ చేసినప్పటికి కూడా మార్కులు సరిపడా లేవని డిస్క్వాలిఫై చేస్తున్నారు. ఉదాహరణకు 2011 ముందు క్వాలిఫై అయినటువంటి అభ్యర్థులు వాళ్ళకు 35%, 37% ఉన్నాయి. వాళ్ళందరినీ తీసుకోవాలని ఎన్సిటి ఎప్పుడో చెప్పింది. అలా ఓసీ అభ్యర్థులకు 50% ఉండాలని కొత్త నిబంధన పెట్టారు. దీనివల్ల కొన్ని వేల మంది డిస్క్వాలిఫై అయ్యే పరిస్థితి ఏర్పడింది. వీటితో పాటు నవోదయ లాంటి పాఠశాలలో, సెంట్రల్ స్కూల్స్ లాంటి పాఠశాలలో చదివినటువంటి వాళ్ళు తెలుగు 10th క్లాసులో చదవలేదు కాబట్టి వాళ్ళు క్వాలిఫై కాలేదు. కంప్యూటర్ సైన్స్ చదివినటువంటి వాళ్ళు వాళ్ళ కెమిస్ట్రీ లేదని వాళ్ళని క్వాలిఫై చేయలేదు. ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకే మేము చెప్పేది ఏంటంటే, నాలుగో అంశంలో ఎవరైతే బిఈ డిగ్రీ పూర్తి చేసి ఎవరైతే టెట్ క్వాలిఫై అయ్యారో వాళ్ళందరికీ కూడా డిఎస్సి రాసే అవకాశం కల్పించాలని కోరుతున్నాం. ఈ 4 అంశాల మీద కూడా లోకేష్ సమయాన్ని వెచ్చించి అభ్యర్థులతో చర్చించి నిర్ణయాలు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోయినట్లయితే భవిష్యత్తులో వాళ్ళకు కూడా మానసిక అశాంతి మిగులు. 16,000 మందికి ఉద్యోగాలు రావచ్చు, కానీ అసంతృప్తిగా ఉన్నటువంటి సుమారు 4 లక్షల మంది అభ్యర్థులు కూడా మీకు వ్యతిరేకం అవుతారని లోకేష్ నేను హెచ్చరిక చేస్తా ఉన్నాను. ఆయన సమయం ఇచ్చి ఈ అంశాల మీద దృష్టి పెట్టి వాళ్ళకి సానుకూల ఖర్చులేవి ఏవి కూడా రూపాయి కూడా అదనంగా ఖర్చు చేయాలని మేము డిమాండ్ చేస్తాం.